నమస్తే, ఆర్వై న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
స్థానిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు సగరులు సమాయత్తం కావాలి. మెదక్ జిల్లా సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు శేఖర్ సగర పిలుపు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు సగరులు సమాయత్తం కావాలని తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా సగర సంఘం కార్యవర్గ విస్తరణ సమావేశం శుక్రవారం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం సమీపంలో జరిగింది. జిల్లా అధ్యక్షులు సందిర సాయిలు సగర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన శేఖర్ సగర మాట్లాడుతూ రాజకీయంగా ముందడుగు వేయనంత కాలం ఆర్థికంగా వెనుకబాటుకు లోనవుతూనే ఉంటామని తెలిపారు. రాజకీయంలో మొదటి అడుగు స్థానిక సంస్థల ఎన్నికలేనని, సగరులు ఉన్న ప్రతి గ్రామంలో వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా తప్పక పోటీ చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అన్ని రాజకీయ పార్టీలు సగరులు ఉన్న గ్రామాలలో సగరులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో సగరులకు అవకాశం కల్పించే పార్టీలకే భవిష్యత్తులో తమ మద్దతు ఉంటుందని, తమను విస్మరించే పార్టీలను భవిష్యత్తులో ఓడించడానికి సిద్దమవుతామని హెచ్చరించారు. జిల్లాలో ఇరవై ఒకటి మందితో కార్యవర్గ విస్తరణ చేపట్టారు. అనంతరం సగర సంఘం రాష్ట్ర కమిటీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మరుకు దత్తాత్రేయ సగర, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులు బంగారి ఆంజనేయులు సగర, రవి సగర, జిల్లా ప్రధాన కార్యదర్శి మరుకు నగేష్ సగర, కోశాధికారి ద్యాప బాలకిషన్ సగర, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి రామరపు యాదగిరి సగర తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఆర్థిక మన సంయుక్త కార్యదర్శి దత్తన్న గారు పిలవడానికి చేసిన మా అధ్యక్షుల గారికి మరియు రాష్ట్ర నాయకులకు మరియు జిల్లా ఈరోజు విస్తరణ చేసిన కార్యవర్గ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు నుంచి పిలుపునిస్తున్నాం. మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మహిళా కమిటీకి మీ ఊర్ల నుంచి కొన్ని పేర్లు ఇస్తే జిల్లా కమిటీగా ఏర్పాటు చేద్దాం. అంటే వాళ్ళు పాల్గొంటారు కమిటీలలో. దానికి జిల్లా రాష్ట్ర కమిటీ నుంచి కూడా మన మహిళా నాయకురాలు ఆదేశాలు ఇచ్చి మేము వస్తాం, మేమే వాళ్ళకి ఇస్తాం, కమిటీ చేస్తామని. అప్పుడు మనం ఉండకుండా వాళ్ళు వాళ్ళ రాష్ట్ర కమిటీ నాయకులు ఉన్నారు, మహిళలు, మన సోదరిమణులు. సో మీ ఊళ్ళో నుంచి కొన్ని పేర్లు ఇస్తే ఒక జిల్లా కమిటీ మళ్ళీ మహిళా కమిటీ కూడా చేద్దాం. అందుకు రామాయంపేట నుంచి కొన్ని పేర్లు మేము రాసుకున్నాము మా దగ్గర. అట్లా మీ ఊరు నుంచి కొన్ని పేర్లు ఇస్తే జిల్లా కమిటీ పనిచేస్తారు వాళ్ళు, నమ్మకం ఉంది మనకు, ఎంతో కొంత ఆలోచన మహిళా కమిటీ కాబట్టి కొన్ని పేర్లు అధ్యక్షుల గారికి ఇవ్వండి, లేకపోతే నాకు పెట్టండి. మన
ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఈ నెక్స్ట్ మీటింగ్ వరకల్లా జనగణనకు ప్రతి కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు సహకరించి మన జిల్లాను ప్రథమ స్థానంలో నింపాలని కోరుకుంటూ, అదేవిధంగా నెక్స్ట్ మీటింగ్ వరకల్లా మహిళా కమిటీని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలని ఒక ఉద్దేశం మాది కూడా. మీరు కూడా అందరూ సహకరించి మహిళలను కూడా మనం సంఘ సంఘాలకు ఇది చేయాలని, ప్రోత్సహించాలని ప్రతి గ్రామం నుంచి ఒకరో ఇద్దరు ప్రోత్సహించి మీరు కూడా నెక్స్ట్ మీటింగ్ వరకల్లా మహిళా సంఘం కూడా మనం ఏర్పాటు చేసుకుంటే మన జిల్లా కూడా మన పేరు ఉంటుంది.
మన సగర సంఘం స్టేట్ ఉప్పరి శేఖర్ సగర అధ్యక్షులు అన్నగారు మాట్లాడగలరు.
మెదక్ జిల్లా సగర సంఘం కార్యవర్గ విస్తరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఈ జిల్లా అధ్యక్షులు కందిల సాయిల్ సగర గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు హాజరైనటువంటి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గౌరవనీయులు శ్రీ దత్తాత్రేయ సగర గారు, మర్కు దత్తాత్రేయ సగర గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రవి సగర గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్ సగర్ గారు, కోశాధికారి బాలకృష్ణ సగర్ గారు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బంగారి ఆంజనేయ సగర్ గారు, వారితో పాటు ఇప్పుడే ఈ జిల్లా కమిటీలోకి వచ్చినటువంటి సభ్యులందరికీ ఉపాధ్యక్షులుగా, సంయుక్త కార్యదర్శులుగా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా, కార్యవర్గ సభ్యులుగా, సలహాదారులుగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మెయిన్ కమిటీ ఇరవై ఒక్క మందితోని మంచి కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఇరవై ఒక్క మంది కలిసి ఈ జిల్లాలో మన యొక్క సగరుల యొక్క భవిష్యత్తును నిర్దేశించగలగాలి. భవిష్యత్తు మన యొక్క భవిష్యత్తు నిర్దేశించుకోగలగాలి. కుల సంఘం అనేది రాజకీయాలకు, రాజకీయ పార్టీల సిద్ధాంతాలకు, వర్గాలకు అతీతంగా పనిచేయాలి. అన్ని రాజకీయ పార్టీల్లో ఉండేటువంటి నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారంలో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వ అధికారిక పార్టీ నాయకులతో అందరితో కూడా సమన్వయంతో, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి పార్టీలతోని, నాయకులతోని మనమంతా కలిసి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి రాజకీయ పార్టీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అతీతంగా అందరితో సమన్వయంగా ముందుకెళ్ళడం అనేది మన ముందున్నటువంటి లక్ష్యం.
కొత్త వస్త్రాలు కొత్త వస్త్రాలు తీస్తారు.
ఈరోజు తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కమిటీ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీ ముందర కనిపిస్తూ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు.
కొత్త వస్త్రాలు.
రాష్ట్ర కమిటీకి అనుబంధంగా వేసుకున్నటువంటి జిల్లా కమిటీ కూడా అంతే సమర్థవంతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు మన యొక్క బాధలు గాథలు చాలా ఉన్నాయి, మీకు తెలియని కావు. మన పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందాంగం ఉన్నది మన పరిస్థితులు, మన జీవన పరిస్థితులు. పేరు గొప్ప ఉంటుంది. ఎవరైనా సగరులు అంటే ఉప్పరులు అంటే వీళ్ళు సగర క్షత్రియులు, శ్రీరాముని వారసత్వం, భగీరథుని యొక్క వంశము, చాలా గొప్ప చరిత్ర. షట్చక్రవర్తులు ఒకరైనటువంటి సగర మహారాజు, సగర చక్రవర్తి యొక్క వంశము, దిలీపుడు, అట్లనే సత్య హరిశ్చంద్రుడు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా గొప్ప చరిత్ర ఉంటుంది. మరి ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి వారసత్వంగా మనం ఈరోజు ఎలాంటి జీవన స్థితిగతులు మన ముందు మనకు కనిపిస్తూ ఉన్నాయి అందరికీ తెలుసు. మనము ఆర్థికంగా రాజకీయంగా వెనుకబాడి మనం మరి సామాజికంగా వెలుగులోకి రాలేకపోతున్నాం. సంఖ్యాపరంగానేమో తక్కువ ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. ఎవరికి ప్రాధాన్యతనిస్తున్నాయి ప్రభుత్వాలు, పాలకులు అంటే ధనబలం అని ఉండాలి, జనబలం అని ఉండాలి. మన దగ్గర జనబలం లేదునా ధనబలం లేదు. జనబలం ఉన్న ముదిరాజులు లేక ముప్పై నలభై లక్షల మంది జనాభా లేము మనం. మున్నూరు కాపులు లేక నలభై లక్షలు నలభై ఐదు లక్షలు అంటారు, అదంతా సంఖ్య మనం లేము. అట్లనే పద్మశాలీలు కావచ్చు, లేకపోతే గౌడన్నలు కావచ్చు, గొల్లకుర్మలు కావచ్చు, యాదవ వీళ్ళంతా కొంత సంఖ్యాపరంగా బాగుండ్రు కాబట్టి వాళ్ళ ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆ ఓట్లు ఈ రాజకీయ పార్టీలకు అవసరం కాబట్టి రాజకీయ పార్టీలు ఆ కులాలకు ప్రాధాన్యత కల్పిస్తూ ఉన్నాయి. అన్ని రకాలు వాళ్ళకు బీఫామ్లు ఇచ్చి సీట్లు ఇస్తారు, ఎలక్షన్లో గెలిచి రమ్మంటారు, గెలిచి వచ్చిన వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తారు, ఓడిపోయిన వాళ్ళకు ఎమ్మెల్సీ పదవులు ఇస్తారు, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారు. మరి వాళ్ళు ఎమ్మెల్యేలై, మంత్రులై, కార్పొరేషన్ చైర్మన్లై అయిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ కులాలకు ప్రాధాన్యత తీసుకుంటారు.
వాళ్ళ బంధుగణం కావచ్చు, వాళ్ళ యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వాళ్ళ కులానికి మొత్తం కూడా వాళ్ళు ఏం కావాలో అవి ప్రభుత్వంలో పైరవి చేసుకుంటూ అన్ని రకాలుగా ఎదుగుతారు. మరి మనకి ఎవరున్నారు? ఎమ్మెల్యే లేడు, ఐఏఎస్ లేడు, ఒక ఐపీఎస్ లేడు. మళ్ళీ మనం ఎక్కడున్నామే రిజర్వేషన్ అంటే మన పిల్లలకు చదువుకోనికి కాలేజీలో సీట్లు రావు. రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఏమైనా ఇస్తే ఏదో కొక్లైన్లో లేకపోతే ట్రాక్టర్లో లేకపోతే ఆ స్టీల్ జాక్ సెంటరింగ్లో ఇంకేమైనా పనిముట్లు కొనుక్కొని వీళ్ళు తొంభై శాతం మంది మొత్తం కూడా కుల వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళకి ఏదైనా హెల్ప్ జరుగుతుంది, ప్రభుత్వం నుంచి మనము సబ్సిడీ లోన్ ఇద్దామని చెప్పి ఫెడరేషన్ ఇచ్చి, ఫెడరేషన్ కొంత బడ్జెట్ ఇచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొంత సహకారం అందించి, ఆ తర్వాత ఏమైంది, తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ గారు గవర్నమెంట్ వారు కూడా సరే ఏదో ట్వంటీ నైన్ జీవో ఇచ్చిండు, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ దాన్ని నోటికాడికి వచ్చిన బుక్క మీద మట్టి కొట్టినట్టు ఫిఫ్టీ నైన్ జీవో చేసిండు. కేసీఆర్ గారి గవర్నమెంట్ కూడా మనకు గుర్తించింది, మేలు చేసింది. కానీ చేసిన వన్ ఇయర్కే మళ్ళీ దాన్ని మారుస్తూ పదిహేను శాతం రిజర్వేషన్లు ఉన్నటువంటి ప్రభుత్వ కాంట్రాక్టు పనులలో తగ్గించి త్రీ పర్సెంట్ ఆఫ్ వర్క్స్ మూడు శాతం పనులు సగరులు వడ్డెరలు కలిపి మీరు చేసుకోండి, పంచుకోండి అని చెప్పేసి మళ్ళీ దాన్ని మార్చే వరకు మనకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవన్నీ ఇట్లాంటి పరిస్థితుల్లో పిల్లలకు చదువుకోనికి అవకాశాలు లేవు. పక్కనున్న ఒకటే టేబుల్ మీద ఉన్నటువంటి మన పిల్లగాని, మన పిల్ల, మన పాప, మన బాబు వాళ్ళ ఆ ఒకటే టేబుల్ ఉన్న వేరేకేమో సీట్ వస్తుంది, మార్కులు తక్కువ, మార్కులు మంచిగా ఉండి టాలెంట్ ఉన్న మన పిల్లలకు మాత్రం సీట్లు రావట్లేదు, చదువుకొని పోతే ఉద్యోగాలు రావట్లేదు. ఇక్కడ చూస్తేనేమో గవర్నమెంట్ నుంచి మనకు వచ్చేటువంటి సహకారం రాదు. మన ఓట్లు మాత్రం వేయించుకుంటారు. ఆ రోజుకు వాళ్ళకు అవసరాన్ని బట్టి మనల్ని మత్సరించి ఏదో ఒకదానికి లోపరుచుకొని మన ఓట్లు వాళ్ళు వాడుకొని గద్దెనెక్కి ప్రభుత్వాలు పాలించుకుంటూ లక్షలు వేలు లక్షల వేల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటూ వాళ్ళ వర్గాలను మంచిగా తెల్ల చేసుకుంటూ వాళ్ళు మంచిగా బతుకుతూ ఉన్నారు. మరి మన పరిస్థితి ఏంది అన్నప్పుడు మన ముందున్నటువంటి ఒకే ఒక లక్ష్యం, మన దగ్గర డబ్బు లేదు, ఇరవై ముప్పై లక్షల జనాభా మనం లేము, ప్రభావితం చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా సంఘటితంగా ఉన్న కాడికైనా కలిసికట్టుగా ఉండి ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం మాత్రమే ఉన్నది మనము. దానికోసమే భవిష్యత్తులో ఏ కార్యాచరణ తీసుకున్నా కూడా తండోపతండాలుగా తరలి రావాలి. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇరవై కుటుంబాలు ఉన్నాయా, ముప్పై కుటుంబాలు ఉన్నాయా, పది కుటుంబాలు ఉన్నాయా, వంద కుటుంబాలు ఉన్నాయా, వాళ్ళందరినీ కూడా చైతన్యం చేసి వాళ్ళ లోపల కదలిక తీసుకొచ్చి, అరే కుల సంఘం అంటే మనకు అన్యాయం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వంలో, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ ఇవ్వట్లేదు, మనకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వట్లేదు, మనకు ఒక కార్పొరేషన్ ఇవ్వట్లేదు. లాస్ట్కు రాబోయే రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు అన్నీ కూడా వాళ్ళే ఆరు రెడ్డి సామాజిక వర్గము, వెలమ సామాజిక వర్గము, లేకపోతే ఇంకో బాగా సంఖ్యాపరంగా ఉన్నటువంటి మన బీసీ కులాలు ఏవైతున్నాయో వాళ్లకు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళే తీసుకుంటున్నారు తప్ప మరి బక్క పల్చన ఉన్నటువంటి తక్కువ సంఖ్యలో ఉన్న మనలాంటి కులాలకు ప్రయారిటీ ఇవ్వట్లేదు రాజకీయాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, పార్టీల నాయకులు కానీ. వీటన్నిటిని మార్పు తీసుకురావాలంటే ఫస్ట్ మన లోపల మార్పు రావాలి. మన లోపల మార్పు వచ్చి మన లోపల మనం చైతన్యం చైతన్యవంతమై మన ఆలోచనను మార్చుకొని ఈ భవిష్యత్తు ఇట్లా కాదు, మా తాత ఎట్లుండే, మా తండ్రి ఎట్లుండే, మేము ఇట్లా, మా పిల్లల భవిష్యత్తును మేము మార్చాలి, మా పిల్లలన్నా రేపు పొద్దుగల బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో పక్కనున్నటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, ఇంకో ఒరిస్సా ఈ రాష్ట్రాల్లో ఎట్లయితే మేము ట్రైబల్స్ లేకపోతే బీసీఏలో ఉన్నాము, ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం కూడా తెలంగాణలో బీసీఏలోకి మారాలి. బీసీఏలోకి ప్రభుత్వం మార్చే వరకు మన ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఆ ఉద్యమం ఏ రూపంలో ఉంటుంది అంటే ఈ రోజు ఈ విధంగా జిల్లా కమిటీలు వేసుకుంటా ఉన్నాం. మీ జిల్లా కమిటీలు మొత్తం పోయి కూడా ప్రతి గ్రామంలో కమిటీలు వేయండి, ప్రతి ఇంటికి వెళ్ళండి, తట్టండి, ఈ జనగణన అనేది చెప్పండి. ఎల్లంపల్లిలో ఒక నాలుగు ఇండ్లు ఐదు ఇండ్లు పెట్టలేరు అనుకోండి, వాళ్ళని కూర్చోబెట్టండి ఒక రోజు. అయ్యా ఈ నాలుగైదు కుటుంబాలు మీరు ప్రత్యేకంగా ఎందుకు పోతున్నారు, మీరు డబ్బుల సమస్యలు కూడా పూర్తి హక్కులు కల్పించబడతాయి. వాళ్ళకు ఏ ఆపద వచ్చినా, ఏ సాపద వచ్చినా, ఎప్పుడు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం మీకు తోడుగా ఉంటుంది. ఇది ఒక కుటుంబము, సముద్రం లాంటి కుటుంబంలో మిమ్మల్ని సభ్యులుగా చేరమంటున్నాము. దానికోసం మాత్రమే డబ్బులు తీసుకుంటున్నాం. ఆ డబ్బులతోని వేల కోట్లేమి, లక్షల కోట్లేమి, లక్షలు వేలు వచ్చి ఏమి చేసేది ఏం లేదు. వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులకు అంత ప్రయారిటీగా మనం చెప్పగలిగేది ఏంటంటే వాళ్లకు రెస్పాన్సిబిలిటీ పెంచడం కోసం ఒక జవాబుదారీతనంగా ఉండాలి. నేను రూపాయి నా వంద రూపాయలు సభ్యునిగా చేరినా నాకు కూడా ఈ సంఘంలో సర్వహక్కులు ఉన్నాయనే విషయాన్ని చెప్పగలగాలి. చెప్పి అట్లా ప్రతి గ్రామంలో మిగిలినటువంటి సభ్యత్వం మొత్తం కూడా పూర్తి చేసి మరి మన రాష్ట్రంలో మన సంఖ్య ఎంత ఉంది, ఆ సంఖ్యలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది మేస్త్రి పని చేస్తున్నారు, ఎంతమంది వ్యవసాయదారులు ఉన్నారు, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది అమ్మాయిలు చదువుకుంటున్నారు, ఎంతమంది వృద్ధాలు వృద్ధులుగా ఉన్నారు, ఎంతమంది ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత పనిచేయలేనటువంటి మన పెద్ద మనుషులు వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఏమున్నాయి అనేది మొత్తం కూడా ఈ డాటా ద్వారా వస్తే, ఈ జనగణన మొత్తం వస్తే ఇది తీసుకుపోయి అయ్యా మా యొక్క స్థితిగతులు ఇగో ఇవి ఉన్నాయి, ఈ విధంగా తొంభై శాతం మంది మా వాళ్ళు ఇగో మేస్త్రి పని చేస్తూ ఉన్నారు, మరి ఈ ప్రభుత్వం నుంచి మీరు ఏమి ఇస్తారు అని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర మంత్రుల దగ్గర పోయి కూర్చొని మాట్లాడడానికి మంచి అవకాశం ఉంటుంది. దానికోసమే జనగణన కోసం మీరందరినీ కూడా శ్రమ పట్టి మేము మీ మీద ఒత్తిడి తెస్తా ఉన్నాం. తప్పకుండా చేయాల్సిందే.
నేను చేస్తాను.
నెల రోజుల్లో నెల పదిహేను రోజుల్లో టైం పాటు పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని మొత్తం కంప్లీట్ చేయాలి. మొత్తం డేటా మనకు రావాలి. వస్తేనే దాన్ని బట్టి మనము ఏం చేయాలి ముందరికి వెళ్ళడానికి మంచి అవకాశం ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే మెదక్ జిల్లా పూర్తి కమిటీ పడ్డది, నాకు విశ్వాసం ఉంది ఇరవై ఒక్క మందితోని ఈ కమిటీ పడ్డది కాబట్టి చాలా సంతోషం. మీరు మంచిగా శ్రమించండి. కులానికి సేవ చేస్తే, ఇందాక ఆయన నాగేశ్వర మన చెప్పిన చిన్న మెసేజ్ పెడితే బాధపడుతుంటుంది. నిజమే, మేము చాలా కమిట్మెంట్కి వచ్చినాం. ఆయన కూడా అన్నాడు సేమ్ మేము సేవ చేయడం కోసం వచ్చినామని చెప్పేసి. నిజమే, వాళ్ళు తాపన తపన పడ్డారు. సాయి సాగర్ నాతో ఎన్నోసార్లు అన్నాడు, అన్న నేను కులానికి సేవ చేయాలనేది, కులానికి సేవ చేయాలని ఒక తపన ఉంది. ఇట్లాంటి నాయకులు మీకు మంచిగా ఉన్నారు. మీరు తోడుగా అయ్యి వీళ్ళందరినీ ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత దత్తన్న మంచి అనుభవం ఉంది. రవి కూడా.